Andhra Samachar TV channel Gajuwaka reporter Prithvi అందించిన సమాచారం మేరకు, ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రధాన గేటు వద్ద భూ నిర్వాసితులు ఆందోళన చేపట్టారు. స్టీల్ ప్లాంట్ కోసం తమ భూములు ఇచ్చిన 64 గ్రామాల నిర్వాసిత కుటుంబాలు ఉదయం 7 గంటల నుంచి రోడ్డుపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. భూములిచ్చిన కుటుంబాలకు ఒక్కసారి స్థిరమైన పరిష్కారం, ఉద్యోగాలు, పరిహారాలు ఇంకా రాలేదని ఆరోపిస్తూ ప్లాంట్ నిర్వహణపై ఒత్తిడి, ఈ ఆందోళనను ముందుకు తీసుకెళ్లే కొత్త కమిటీని ఏర్పాటు చేశారు. ప్లాంట్‌కు వెళ్లే ప్రధాన రహదారి బ్లాక్ అయింది. పోలీసులు పెద్ద సంఖ్యలో మోహరించారు. నిర్వాసితులు, పోలీసుల మధ్య వాగ్వాదం జరిగి ఉద్రిక్తత నెలకొంది. వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా నిర్వాసితులకు మద్దతు తెలిపారు. పత్రికా ప్రచురణకు విశాఖ స్టీల్ ప్లాంట్ గేటు వద్ద నిర్వాసితులు ఆందోళన, భూమి పరిహారాలు డిమాండ్ అనే శీర్షికతో ఈ వివరాలు ఉపయోగించవచ్చు.
మరి పని చేయకపోతే ఇంత మన ఊరు వచ్చి మన కోసం మాట్లాడి వెళ్తున్నా ఆయన. వీళ్ళు ఒక తెల్ల ఏనుగులాగా వీళ్ళు కూర్చొని తినేస్తున్నారు తప్ప వీళ్ళు ఎవరు పని చేయట్లేదు. ఇదేంటే బాబు, నీ వల్ల అవ్వకపోతే అవ్వలేదని చెప్పు. అవ్వలేదని చెప్పకుండా నువ్వు తిట్లు, నువ్వు అలాగే మాట్లాడతావు, మీ నాయకులు అందరికీ అదే స్క్రిప్ట్, కార్పొరేటర్ దాకా అదే స్క్రిప్ట్ ఇచ్చారు అందరికీ. అందరూ ఒకలాగే మాట్లాడతారు, మీరు చూడండి, అందరూ ఒకలాగే. ఇక్కడ వీళ్ళు పని చేయట్లేదు, వీళ్ళు నిర్వాసితులు కాదు, వీళ్ళు దొంగలు, లోపల అసలు పనే చేయరు వీళ్ళు. ఈ విధంగా మరి పని చేయకపోతే ఇంత విశాఖపట్నం steel plant a pride steel అని అంత పేరు మనకు వచ్చింది. ఇటువంటి స్టీల్ ఎక్కడ దొరకదు, అంత క్వాలిటీ ఉన్న స్టీల్. అటువంటి స్టీల్ ప్లాంట్ని మీరు స్టీల్ ప్లాంట్ని చెడ్డ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చెడ్డ, ఎంప్లాయీస్ని, కాంట్రాక్ట్ లేబర్ని అందరినీ కూడా, నిర్వాసితులు అందరినీ కూడా చెడ్డగా చిత్రీకరించేటువంటి పనిలో మీరు ఉన్నారు. ఇది తప్పు. మీ వల్ల అవ్వకపోతే మీ వల్ల అవ్వట్లేదని ఒప్పుకోండి, అంతే తప్ప అవతల వాళ్ళ మీద నెట్టేయకండి. మీరు ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడి ఇప్పుడే భూములు కోల్పోయి పనులు లేక మేము ఏడుస్తుంటే, నువ్వు భారతదేశంలో అందరి దగ్గర వీళ్ళు పని చేయట్లేదు, వీళ్ళు ఖాళీ కూర్చుంటున్నారు, ఖాళీ కూర్చుంటే ఇన్ని టన్నులు.